నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా సమగ్ర సర్వే నిర్వహించాలని చెప్పి కువైట్ అధికారులకు కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన Public Authority for Civil Information యొక్క పౌర సమాచారం కోసం నకిలీ చిరునామాలను తారుమారు చేస్తూ ఉన్న వారిని వెలికి తీసేందుకు అన్ని ప్రాంతాలలో సమగ్ర సర్వే నిర్వహించాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఉల్లంఘించిన వారి కోసం స్క్రీనింగ్ ప్రక్రియ తర్వాత వేలాది ప్రవాసుల మరియు కువైటీ పౌరుల నివాసాలను రద్దు చేయడం మరియు వీరిలో ఎక్కువ మంది ప్రవాసులే ఉంటారని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. వలసదారులు పెద్ద సంఖ్యలో నివసించని ఇళ్లల్లో నమోదు చేసుకోవడం దేశ భద్రతకు అది ముప్పు అని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం చాలా మంది మనం చూసుకుంటే ఉండే చోటు వేరు, అలాగే వాళ్ళ యొక్క బతాకా అడ్రస్ వేరే చోటున ఉంటుంది. అలాగే వాళ్ళు ఉండే చోటే బతాకా అడ్రస్ ఉండాలని చెప్పి ఉదాహరణకు మనం చూసుకుంటే ఖైతాన్లోని గత ఒకటిలో నివసిస్తూ ఉంటే మన యొక్క బతాకాలో కూడా అడ్రస్ ఖైతాన్లోని గత ఒకటే ఉండాలని చెప్పేసి, కానీ చాలా మంది ప్రవాసులకు అతను ఖైతాన్లో నివసిస్తూ ఉంటే జహరాలోనో లేకపోతే ఇతర ప్రాంతాలలో అడ్రస్ ఉంటుందని చెప్పేసి దీనివల్ల ప్రవాసులను మరియు కువైటీ పౌరులను కూడా గుర్తించలేకపోతూ ఉన్నాము. ఇటువంటి వారి వల్ల దేశ భద్రతకు ముప్పు కలిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఎవరైతే ఈ యొక్క అడ్రస్ ను అప్డేట్ చేయని కువైటీ పౌరులు గాని ప్రవాసులు ఉంటారో వాళ్లకు 20 దినార్ల నుంచి 100 దినార్ల వరకు జరిమానా విధించాలని చెప్పి ఉప ప్రధానమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.